భాష మీద పట్టున్న వ్యక్తులుగా మాట్లాడే, తెలంగాణ యాసను గట్టిగా మాట్లాడే వ్యక్తులుగా దాన్ని ఏ విధంగా చూస్తారు?
వీళ్ళిద్దరికి తోయక తిట్టుకుంటాను తప్ప తిట్టుకోవాల్సినంత అవసరం లేదు.
బాల్క సుమన్ లాంటి వాళ్ళు చెప్పుతో కొడతామని చెప్పులు చూపిస్తున్నారు. 10 ఏళ్ళు కాపాడినాం, పరాయి పాలు చేస్తున్నారంటూ కేసీఆర్.
ఆయనకు ధృతరాష్ట్రునికున్నంత ప్రేమ సంతానం మీద ఉంది.
మెదక్ జిల్లాకి ఇన్ఛార్జ్గా ఎలా వ్యవహరించారు? ఇంత దగ్గర ఉన్న ఎందుకు దూరం చేసుకున్నారు?
నన్ను దూరం చేసుకుంటే కాదు, అనేక మందిని నా అటువంటి వాళ్ళని దూరం చేసుకుంటే ఈ దుస్థితి.
భావజాలం ఏమో నక్సలైట్ భావజాలం, ధరలను ఎదిరించే భావజాలం. మరి జనతా పార్టీ వైపు ఎట్లే లేదు?
ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి అందరినీ జైల్లో పెడితే
ఇప్పుడు తప్పు ఒప్పుకొని రాజన్న రండి మనం అందరం కలిసి మళ్ళీ పనిచేద్దాం అంటే పోతారన్న?
నా కన్నీళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చేది. ఇప్పుడు నీతో చెప్తా అంటే కూడా కన్నీళ్ళు వస్తాయి. మేము అటువంటి బాధలు పడ్డాం.